Mahabubabad MP Balaram Nayak నూట ఐదు మంది లబ్ధిదారులకు నలభై లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని Balaram Nayak చెప్పారు.
ఓకే ఓకే చూడండి అమ్మా సార్.
దాదాపుగా పేషెంట్ అయిన వ్యక్తులు మా యొక్క మహబూబాబాద్ నియోజకవర్గంలో మా క్యాంప్ ఆఫీస్ తెచ్చి వాళ్ళు అందజేసిన అందజేసిన వాళ్ళ ఒక బిల్లును గుర్తించి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో దానికి డబ్బులు ఇవాళ వంద మందికి ఇక్కడ సబ్మిట్ చేస్తే వాళ్ళకి నలభై లక్షల రూపాయలు ఇవాళ మహబూబాబాద్లో వాళ్ళు చెక్కులు అందజేయడం జరిగింది. ఆ చెక్కులు భాగంగా వారికి వచ్చినప్పుడు ఇంకా ఎవరైనా ఉంటే ఇవాళ పబ్లిసిటీ చేసుకునేది ఎందుకంటే ఏదో మా పార్టీ గురించి కాదు, కింది స్థాయిలో బీద వాళ్ళకు ఏదన్నా యాక్సిడెంట్ కానీ, జ్వరాలు కానీ, దగ్గు కానీ ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకున్నా, ప్రైవేట్లో ట్రీట్మెంట్ తీసుకున్నా వారికి మేము తప్పకుండా మాకు బిల్లు సబ్మిట్ చేస్తే వాళ్లకు మేము ఒక పాలసీ తీసుకున్నాం, ఆ పాలసీ ప్రకారంగా వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎవరెవరు ఆదివాసులు కానీ లంబాడాలు కానీ మేము అన్నదమ్ముల లెక్కనే ఉన్నాం, అందరి దమ్ముల లెక్కనే నడుస్తాం. ఎవరో గిట్టని వాళ్ళు కేసులు అప్పుడు వేయించినా దానికి ఏ విధంగా మేము సాల్వ్ చేయాలో గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఆ పక్షాన ఈ పక్షాన ఎక్కడ కూడా తప్పు మాట్లాడకుండా అది ఏం చేయాలన్నది పరిష్కారం మేమే కోయలో ఆదివాసులం ఇటు లంబాడాసు కలిసి మేము ఎమ్మెల్యేలు అందరం కలిసి మాట్లాడుకున్నాం. దాని పరిష్కార భాగంగానే ఉన్నది చేస్తున్నాం, అది అయిపోతుంది. దాని గురించి కూల్గా ఉండవలసిందిగా నేను కోరు కోరుతున్నాను.